Audio Jungle.
ఒక హై ఫ్రెండ్స్, వీడియో వచ్చేసి ఈ కామెంట్ వచ్చేసి మన సబ్స్క్రైబర్స్ నన్ను చాలా రోజుల నుండి అడుగుతున్నారు అనమాట. దాని గురించి ఇప్పుడు మనం ఈ యొక్క వీడియో అనేది చేద్దాం. అది వచ్చేసి ఏంటంటే కామెంట్ అనేది మన సబ్స్క్రైబర్ వచ్చేసి సైద్ అడుగుతుండు, B S four new Alfa auto గురించి చెప్ చెప్తున్నారన్న, చాలా రోజుల నుంచి అడుగుతున్నాను, ఎప్పుడు వస్తుంది అన్న చెప్పు అన్న ప్లీజ్ అని చెప్పేసి ఒక కామెంట్ చెప్పిండు అనమాట. ఈయన వచ్చేసి ఆల్రెడీ ఒక రెండు నెలల కిందనే ఈ యొక్క కామెంట్ అనేది చేసిండు. అది అయితే మన మార్కెట్లో వచ్చేసి ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ అప్పి ఆటోలు ఏంది బిఎస్ వన్, తర్వాత టూ, తర్వాత త్రీ, తర్వాత ఫోర్, తర్వాత వచ్చేసి సిక్స్ వచ్చిందనమాట. ఫైవ్ అనేది మిస్సింగ్. సిక్స్ వచ్చినప్పుడు ఏంటంటే సిక్స్ ఇంజన్లు ఏంది సెన్సార్ ఇంజన్లో. ఆ సెన్సార్ ఇంజన్లు ఏంటంటే కొన్ని బండ్ల కింద బాగా ట్రబుల్ పెట్టినాయి, చాలామందికి కూడా రిస్క్ అయిందనమాట ఈ యొక్క సెన్సార్ ఆటోలు తోలటం వల్ల. అయితే అదే మాదిరిగా అల్ఫా ఆటోలు కూడా B S one two three four, తర్వాత వచ్చేసి ఫైవ్ మిస్సింగ్, తర్వాత సిక్స్ అనమాట. ఈ ఆటోలు కూడా మన మార్కెట్లోకి వచ్చినాయి. అయితే మన రెండు వేల ఇరవై మూడులో ఏంటంటే మన అప్పి క్లాసిక్ ఆటోలు ఏంటంటే అప్పి ఆటోలు ఏంటంటే సెన్సార్ ఇంజిన్ ఖరాబ్ అవ్వడం వల్ల డ్యామేజ్ రావడం వల్ల ఏంటంటే మన సెన్సార్ ఇంజిన్లు ఏ అవుతున్నాయో ఆ సెన్సార్ ఇంజిన్లో తీసేసి మళ్ళీ మన బిఎస్ ఫోర్ ఇంజిన్లో పెట్టి వాటికి కొద్దిగా స్మోక్ రాకుండా కొద్దిగా టెక్నాలజీ మొత్తం సైలెన్సర్ మొత్తం ఫిట్టింగ్ చేసి తర్వాత వచ్చేసి మన కొద్ది కొద్ది క్లిప్పింగ్ సిస్టమ్ పెట్టి మొత్తం కూడా స్మోక్ అనేది రాకుండా మళ్ళీ మార్కెట్లోకి మన బిఎస్ ఫోర్ ఇంజిన్ తయారు చేసి మన మార్కెట్లోకి వదిలిపెట్టిండు. అది వచ్చేసి అదే అప్పి క్లాసిక్ బండి అనమాట. తర్వాత వచ్చేసి ఓబీ టూ టెక్నాలజీ కొద్దిగా చేసి మళ్ళీ దాన్ని కొద్దిగా మళ్ళీ మార్కెట్లోకి వదిలిండు. ఇప్పుడు ప్రజెంట్ నడిచేది మంది వచ్చేసి అప్పి క్లాసిక్ ఆటోలు అనమాట. అయితే అదే మాదిరిగా మన సబ్స్క్రైబర్స్ ఏమైనా మనం దాని గురించి వీడియో చేసినాం కదా, అదే స్టైల్లో ఏంటంటే మహేంద్ర ఆల్ఫా ఆటోలు కూడా ఇప్పుడు సెన్సార్లు నడుతున్నాయి, బిఎస్ సిక్స్ సెన్సార్ బండి. తర్వాత వచ్చేసి ఏంటంటే దానికి మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్ నడిచేది ఏంటంటే సిక్స్ పాయింట్ టూ అనమాట ఇంజన్లు నడిచేది. అయితే ఇప్పుడు వచ్చి చాలామందిని సిక్స్ పాయింట్ టూ అనమాట నడిచేది. అయితే ఈ బండ్లు కూడా చాలామంది ఏంటంటే కొన్ని కొన్ని ట్రబుల్ అనేవి పెడుతున్నాయి అనమాట. అంటే మహేంద్ర ఆల్ఫా బిఎస్ సిక్స్ కూడా ఈ యొక్క బండి అనేది ఏంటంటే మనం మధ్యలో ఆగిపోవడం లేదా హీటింగ్ ఇష్యూస్ రావడం ఏదో ఒకటి మన సెన్సార్ బండ్లు అంటే కొద్దిగా తలకాయ నొప్పి అనమాట. ఈ ట్రబుల్ అనేవి వస్తున్నాయి అనమాట. అయితే వీళ్ళు ఏంటంటే మనం గతంలో వీడియో చేసినాం, మన క్లాసిక్ గురించి వీడియో తీసినమాట. అయితే వీళ్ళు కూడా మహేంద్ర ఆటోలు కూడా మహేంద్ర ఆల్ఫా ఆటోలు కూడా మళ్ళీ దాని టైప్ బిఎస్ ఫోర్ ఇంజన్లు వస్తాయి అన్న రావన్నా అని చెప్పేసి చాలామంది కూడా మనకి ఈ మధ్య కామెంట్లు పెడుతున్నారు. ఈ కామెంట్లు చాలా కాలం పెడుతున్నారు. మనం ఏది గతంలో మనం బిఏ ఈ యొక్క క్లాసిక్ ఆటోలు గురించి వీడియో చేసినాం కదా, రివ్యూ వీడియో అనేది అప్పటి నుండి అడుగుతున్నారన్నమాట. దాని గురించి ఇప్పుడు మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అయితే వచ్చేసి ఏంటంటే ఇప్పుడు మనం ప్రజెంట్ నడిచేది ఏంటంటే మహేంద్ర ఆల్ఫాలలో వచ్చేసి ఇప్పుడు సిక్స్ పాయింట్ టూ ఇంజన్లు కదా నడిచేది. నేను ఈ యొక్క విషయం వచ్చేసి ఏంటంటే ఈ టాపిక్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవానికి కాదు, కొంతవరకు నేను ఆరా తీసిన వరకు మాత్రమే నీకు చెప్తున్నాను అనమాట. ఇది వచ్చేసి ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ కొంతమంది మేస్త్రిని అడిగితే ఏం చెప్తున్నారంటే మనకి షోరూమ్ వాళ్ళతో టచ్ లేదు, మహేంద్ర షోరూమ్ వాళ్ళతో మాత్రం కాదు. కొంతమంది మేస్త్రులతో నేను ఎంక్వైరీ చేస్తే ఏంటంటే వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఇప్పుడు మహేంద్ర ఆల్ఫాలు కూడా నైంటీ పర్సెంట్ మన అప్పి ఆటోలే మన అప్పి ఆటోలు బిఎస్ సిక్స్ బండ్లే చాలా వరకు దెబ్బేసినాయి. తర్వాత వచ్చేసి ఇప్పుడు క్లాసిక్ బండ్లు వచ్చినాక కొద్దిగా పర్లేదు. మరి క్లాసిక్లో ఇప్పుడు అమ్మటమే కొద్దిగా టైట్గా ఉంది. మరి ఇప్పుడు ఈ మహేంద్ర ఆల్ఫాలు బిఎస్ సిక్స్ సెన్సార్ బండ్లు కదా, ఎవరు చాలామంది కొద్దిగా కొనాలంటే వెనకాడుతున్నారా. మరి నైంటీ పర్సెంట్ అయితే ఈ యొక్క బండి అనేది కూడా నెక్స్ట్ ఈ నవంబర్ డిసెంబర్ కల్లా నైంటీ పర్సెంట్ మార్చేసి మళ్ళీ బిఎస్ ఫోర్ ఇంజన్లో పెట్టి తయారు చే తయారు చేస్తారనిపిస్తుంది నాకు అని చెప్పి తయారు చేసి మార్కెట్ వదులుతారని చెప్పేసి కొంతమంది చెబుతున్నారు. కొంతమంది ఏం చెబుతున్నారంటే అసలు ఈ మహేంద్ర షోరూమ్ అనేది మనకి ఎంత మటుకు టచింగే లేదు, ఎక్కడ కూడా ఏం లేదు, ఖమ్మంలో మార్కెట్లో కూడా ఏం పెద్దగా ఆటోలు అమ్మినట్లేదు, నైంటీ పర్సెంట్ ఇది మనం చెప్పలేము అని చెప్పేసి కొంతమంది అడుగుతున్నారు. ఇంకో మేస్త్రి దగ్గర పోతే ఏం చెప్పినంటే ఆ మేస్త్రి వచ్చేసి మనకు ఈ బండ్లు కూడా అప్పి బండ్లు కూడా వచ్చినాయి కదా, వాళ్ళు కూడా ఒకలా ఇంకేమైనా మన అప్రూవ్ అనేది అడిగితే మన టెక్నాలజీ అనేది వినియోగించుకొని మళ్ళీ బిఎస్ ఫోర్ ఇంజన్ అనేది తీసుకొచ్చి దానికి ఏమైనా ఫిట్టింగ్ అనేది చేస్తే మహేంద్ర ఆల్ఫాకు అప్పుడు మళ్ళీ మార్కెట్లోకి అనేది రావడం అనేది జరిగిద్ది అని చెప్పేసి చెప్పారన్నమాట. నైంటీ పర్సెంట్ నేను ఆరా ఆరా తీసిన మటుకైతే నైంటీ పర్సెంట్ నవంబర్ డిసెంబర్ కల్లా నైంటీ పర్సెంట్ బిఎస్ ఫోర్ ఇంజన్లతో ఇంజన్ ఫిట్టింగ్ అయ్యి రావచ్చు, రాకపోవచ్చు అనమాట. కాబట్టి మనం వచ్చిద్దో రాదనేది చూడాలంటే వేచి ఉండాలన్నమాట. ఈ నవంబర్ డిసెంబర్ వరకు మీరు వెయిట్ చేస్తే మీకు కంపల్సరీగా ఏ బండ్లు మళ్ళీ ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు మళ్ళీ మార్కెట్లో కూడా మనకి ఈ సెన్సార్ బండ్లు అయినా కూడా తయారీ అనేది కూడా కొంత ఆగింది ఆగినట్టు మనకి సమాచారం ఉందన్నమాట. తయారీ కొత్త కొత్త తయారీ అనేది. కాబట్టి ఇప్పుడు మరి తయారీ ఆఫ్ చేశారంటే మళ్ళీ వాళ్ళు మళ్ళీ వాళ్ళు మన ఓల్డ్ మోడల్ ఏమైనా ఇంజన్ ఏమైనా బిఎస్ ఫోర్ ఇంజన్ ఏమైనా సెట్ చేస్తున్నారా లేదా వీటిని ఇంకేమైనా అడ్వాన్స్డ్ చెక్ చే సెట్ చేస్తున్నారా అనేది మనకి తెలియదు అనమాట. కాబట్టి మీరు మీ యొక్క వెహికల్ కోసం కొంతకాలం వెయిట్ చేస్తే మీకు కంపల్సరీ కూడా ఈ బండ్ల గురించి మీకు పూర్తి డీటెయిల్స్ అనేది తెలిసింది అనమాట. ఒకవేళ వస్తే మాత్రం చాలా ఈ యొక్క Mahendra Alfa auto lovers ఉంటారు కదా, వాళ్ళు చాలా హ్యాపీ అవ్వచ్చు అనమాట. కాబట్టి ఇంకొ కొంతకాలం వెయిట్ చేయండి, కంపల్సరీగా వస్తే మాత్రం నేను మహేంద్ర ఆల్ఫాలో అనేది మన మార్కెట్లోకి రాపోయినా కానీ మన తెలంగాణలో రాపోయినా కానీ ఎక్కడ వచ్చినా ఎక్కడున్నా కానీ మీకోసం కంపల్సరీ వీడియో అనేది చేసి పెడతానమాట మన యూట్యూబ్ ఛానల్లో దాని యొక్క రివ్యూ అనేది. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ నవంబర్ డిసెంబర్ కల్లా రాకపోతే మాత్రం మీకు మెయిన్ మాకు కంపల్సరీగా మాకు మహేంద్ర ఆల్ఫానే కావాలనుకుంటే మాత్రం మీరు యొక్క బిఎస్ సిక్స్ మహేంద్ర ఆల్ఫాలు సెన్సార్ బండ్లు కొద్దిగా తక్కువ రేట్లోకి వస్తాయి. ఇవి తీసుకొని ఇక మీరు ఇది రిపేర్లు పెడతాయి అనుకుంటే మాత్రం ఒకవేళ ఆ సెన్సార్ ఇంజన్ తీసేసి మళ్ళీ బిఎస్ ఫోర్ ఇంజన్ అనేది తీసుకొని ఫిట్టింగ్ చేసుకోండి, అది కూడా బాగానే ఉంటుంది. మహేంద్ర ఆల్ఫా కాబట్టి నైంటీ పర్సెంట్ బాడీ ఎగ్దమ్ ఉంటుంది, మందం ఉంటుంది. తర్వాత వచ్చేసి దీనికి రిపేర్ అనేది కూడా గేర్ బాక్స్ పరంగా పార్ట్స్ పరంగా ఏంటంటే మహేంద్ర ఆల్ఫా రిపేరింగ్ అనేది తక్కువ ఉంటుంది అనమాట. కాబట్టి మీరు ఇంజన్ అనేది ఓన్లీ మేజర్ ఇష్యూ వస్తుంది కాబట్టి ఇంజన్ అనేది మార్చుకోండి, బాగానే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్ ఇది హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని గ్యారంటీ కాదు, ప్లస్ రాదని కూడా గ్యారంటీ కాదనమాట. ఓకే, ఇదేంటంటే మనం వీడియో చేయమని ఛానల్ కోసం ఛానల్ క్రితం మనకి చాలా మంది మన సబ్స్క్రైబర్స్ అడిగారు. నేను ఈ వీడియో గతంలో ఇప్పుడు దీని గురించి ఏంటంటే మనం ఎప్పుడైనా వీడియో చేయాలంటే ఎమ్మటే వస్తుంది, ఎమ్మటే రాకపోయినా ఆయన వచ్చిద్ది అని చెప్పేసి నేను చెప్పను. కాదు ఏంటంటే మనం ఆరా తీయాలన్నమాట ప్రతి దాన్ని కూడా, ఏది రాదని చెప్పేసి రాని దాన్ని వచ్చిద్ది అని చెప్పేసి మనం వీడియోలు అనేది చేయకూడదు అనమాట, ఫేక్ వీడియోలు అనేది చేయకూడదు అనమాట. నాకు ఇష్టం ఇష్టం అనేది ఉండదు ముందర ఫేక్ వీడియోలు చేయటం చేయటం అంటే. ఓకే, ఈ వీడియో ఎప్పుడైనా కానీ మనం ఒక కామెడీ వచ్చిందంటే దాన్ని తీస్తా, కాదు ఏంటంటే టైం పట్టిద్ది అనమాట. ఎందుకంటే దాని గురించి ఆరా తీయాలి ముందర, అసలు ఏంది ఎలా మన ఇది వాస్తవేనా, ఇప్పుడు మార్కెట్లో ఏమి నడుస్తున్నాయి ఏంది, తర్వాత ఏమైనా వచ్చిద్దా, ఇప్పుడున్న ప్రజెంట్ ఇప్పుడున్న బిఎస్ సిక్స్ అని నడుస్తున్నాయా లేవా, నడుస్తున్నాయా లేవా, దాని తర్వాత ఏం మోడల్ వచ్చింది అనేది మొత్తం కూడా నేను ఎంక్వైరీ చేసినాకనే ఇలాంటి వీడియోలనే చేస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ అండి, అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే మరి బాయ్.